పెద్దనాపల్లి శ్రీ ఉమా సమేత రామలింగేశ్వర స్వామి ఆలయం వద్ద మహా గొప్ప అన్నదానం. కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం పెద్దనాపల్లి గ్రామంలో పుష్కర కాల్వ గట్టుపై వెలిసిన శ్రీ ఉమా సమేత రామలింగేశ్వర స్వామి ఆలయ 8వ వార్షికోత్సవ సందర్భంగా ప్రతి సంవత్సరం లాగే ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో గ్రామ ప్రజల సహాయ సహకారాలతో సుమారు 4000 మందికి పైగా భారీ కార్తీక అన్న సమరాధన కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. ముందుగా ఆలయ అర్చకులు సురేష్ శర్మ ప్రత్యేక పూజలు చేసిన అనంతరం నాయకుల చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వరపుల తమ్మయ్య బాబు, సర్పంచ్ బుద్ధ సూర్యప్రకాష్, తూర్పుగోదావరి జిల్లా గౌరీ సంఘ అధ్యక్షులు బుద్ధ ఈశ్వర్రావు, యువ నాయకుడు బుద్ధ కృష్ణబాబు, శిలపరశెట్టి వెంకన్నబాబు తదితరులు హాజరై స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో బిశెట్టి ఈశ్వరబ్బాయి, బిశెట్టి వీరరాఘవ, కాళ్ళ రామకృష్ణ, కర్ణం రాజారావు, ఆలయ కమిటీ చైర్మన్ కోడల మురళీకృష్ణ, కమిటీ సభ్యులు కోడల దుర్గా, అల్ల బుల్లబ్బాయి, అడారి వీరబాబు, అల్ల శ్రీను, మల్ల పార్వతి, బుద్ధ నానాజీ, సత్యదీక్ష ప్రచారకర్త నల్లమిల్లి కృష్ణబాబు, వెంగి వీరబాబు, గ్రామంలో ఉన్న అన్ని దేవాలయ కమిటీ సభ్యులు పాల్గొని భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్నదాన ఏర్పాట్లను పర్యవేక్షించారు.
స్వామి బండి పక్కన పెట్టి భోజనం చేయాలండి. మళ్ళీ మా కమిటీ వారిని స్వామివారి ప్రసాదం బండి పక్కన పెట్టి భోజనం చేసేయాలండి. అలాగే వేలంగా వస్తుందండి లింగశెట్టి కూర. అలాగే కాల వెంకటరమణ గారు 100 రూపాయలండి. ఉపయోగించిన కాల వెంకటరమణ గారు 100 రూపాయలండి.
మహా అన్నదాన కార్యక్రమం గత 7 సంవత్సరాలు పూర్తి చేసుకొని 8వ సంవత్సరంలో ఈ మహా అన్నదాన కార్యక్రమం ఇక్కడ పుష్కరకాల దగ్గర వెలిసి ఉన్న శ్రీ
ఉమా సమేత రామలింగేశ్వర.
ఉమా సమేత రామలింగేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం మొదలెట్టినప్పటి కూడా మా పంతులు గారు సురేష్ శర్మ గారు ఆధ్వర్యంలో, అలాగే భక్తులకి దిశానిర్దేశం నిర్దేశించి అప్పటి నుంచి కూడా ఎప్పుడు గుడికి రాని భక్తులు కూడా ఈ గుడికి వచ్చి ఈ 8వ సంవత్సరం దిగ్విజయంగా పూర్తి చేసుకొని అన్నందుకు భక్తులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఆ ఉమా రామలింగేశ్వర స్వామి ఆశీస్సులు ఎన్నడూ ఉండాలని కోరుతూ దేవుని కోరి ప్రార్థిస్తున్నాం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ రోజున మా పెద్దనాపల్లి గ్రామంలో పుష్కర కాలువ గట్టు మీద వెలిసి ఉన్న శ్రీ ఉమా సమేత రామలింగేశ్వర స్వామి ఆలయం ఈరోజు 7వ సంవత్సరం పూర్తి చేసుకుని 8వ సంవత్సరానికి అడుగుపెట్టి ఉన్నాం. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా మా గ్రామంలో స్వామివారు వెలిసిన కాడి నుంచి కూడా అన్నదానం, అన్న సంతర్పణ జరగడం ఆనవాయితీగా వస్తుంది. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా సాగడానికి మా ఆలయ కమిటీ వారు చాలా కృషి చేస్తూ ఈ ఆలయ కమిటీ చైర్మన్ కొడేల మురళీ గారు సంకల్పించడం, తద్వారా తర్వాత కొడేల దుర్గ దాన్ని అనుసంధానం చేసుకుంటూ జాగ్రత్తగా ఈ ఆలయాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఈ కమిటీ వారు కూడా చాలా ప్రతి సంవత్సరం కూడా కష్టపడి ఇంతవరకు తీర్చిదిద్ది ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఈ అన్న సంతర్పణకి విశేషమైన ఆదరణ జరుగుతుందండి. ఎందుకంటే మా గ్రామంలో ఎక్కడా కూడా కుల మతాలకు భేదం లేకుండా, వర్ణానికి భేదం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి, ఆ స్వామివారి యొక్క ప్రసాదం తీసుకోవడానికి ప్రతి ఒక్క భక్తులు కూడా వచ్చి స్వామివారి యొక్క కృపకు పాత్రలు అవుతున్నారు. చాలా సంతోషం. ఈ రకంగానే ప్రతి ఒక్కరు కూడా ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు ప్రతి గ్రామానికి, ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అందాలని కోరుకుంటూ మరొక్కసారి ఆ స్వామివారికి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఈ మా పెద్దనాపల్లి గ్రామ పుష్కరకాలువ గట్టు మీద వేసిన శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి ఆలయం ఈ సంవత్సరంతో 8వ సంవత్సరం. ప్రతి సంవత్సరం కూడా ఈ భక్తులు అందరూ కలిపి ఈ గ్రామ ఈ శివాలయం కమిటీ అందరూ కలిపి ఈ గ్రామ పెద్దలు అందరూ కలిపి ఈ గ్రామ ఈ దేవుణ్ణి నిలబెట్టుకున్నాం. చాలా సంతోషకరం. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ శివాలయం ప్రతిష్ఠ అయిన కాడి నుంచి ప్రతి సంవత్సరం ఏదో రకంగా అన్నదానం చేస్తున్నాం. చాలా సంతోషకరం. ఒక సంవత్సరానికి ఒక సంవత్సరం బాగా అన్నదానం జరుగుతుంది. చాలా సంతోషకరం. అలాగే ప్రతి సంవత్సరం ఒకసారి మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంకా ఇంకా బాగా అన్నదానం జరగాలని కోరుకుంటూ, ఆ దేవుని ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ నా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ.
ఓం నమః ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.